హాయ్ అండి. ఈరోజు video అయితే మొక్కలంటే ఇష్టపడే వారికి వాటిని ఎలా కేర్గా తీసుకోవాలి, ఎలాంటి కంపోస్ట్ వాడాలి, నేను ఏ విధంగా వాడుతున్నాను అన్నది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. కుండీలో వేసిన మొక్కలు కూడా మనిషి అంత ఎత్తు పైకి వెదిగిపోయి చాలా పెద్ద పెద్ద కొమ్మలతో చాలా గ్రోత్ అనేది వస్తాయి. అది ఏ విధంగానో మీకు video చూపిస్తాను. అంతేకాకుండా నర్సరీ నుంచి కొన్ని మొక్కలు అయితే తెచ్చుకున్నాను, అవి కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ మందార మొక్కలు అయితే నేను అంటుకట్టాను కొన్ని మొక్కలు, కొన్ని అయితే నేను మామూలుగా తేవడమే కొంచెం మంచి సైజు పెద్ద సైజులో ఉన్న మందార మొక్కలు తెచ్చి వేసుకున్నాను. అది గ్రోత్ అయితే చాలా బాగుందండి. రోజుకి మీకు కనీసం ఇరవై ముప్పై పువ్వులన్నా పూస్తాయి. అవి ఏ వారం దేవుడికి స్వామివారికి మాల కట్టి ఆ టెంపుల్కి వెళ్ళి వేస్తున్నాను కొన్ని రోజులుగా. ఇక్కడ పారిజాతం మొక్క కూడా వేస్తున్నాను. అది ఇప్పుడిప్పుడే మొగ్గలు కూడా వేస్తుందండి. చాలా పెద్దగా హైట్గా ఎదిగిపోయింది అది. ఇంకా పువ్వులు అయితే కొంచెం రావాలి. అలాగే ఇక్కడ బిల్వపత్రము, బ్రహ్మకమలం మొక్క, తులసి మొక్క ఇలా అన్ని రకాలు కింద నాకు అనువుగా రోజు నీళ్లు పోసుకునేలాగా దగ్గరలో పెట్టుకున్నాను. ఇక్కడ కనవాయన్నీ కొంచెం కొబ్బరి మొక్కలు అవన్నీ ఉన్నాయి. ఇంకా పైన అయితే మీకు ఫ్లవర్స్, గులాబీ మొక్కలు అన్నీ పైన వేసుకున్నాను. కింద ఉన్నాయన్నీ మొత్తం ఇండోర్ ప్లాంట్స్. అంటే మనం ఎక్కువగా వీటిని ఎక్కువ పోషణ, కంపోస్ట్ ఇవన్నీ అవసరం లేదు. వీటికి కొంచెం కొంచెం టూ డేస్కి ఒకసారి వాటర్ పోస్తే సరిపోతుంది. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్. పైన ఉన్న మొక్కలకైతే కంపల్సరీగా డైలీ నీళ్లు పోయాలి. ఈ ఇండోర్ ప్లాంట్స్కి ఎక్కువ వాటర్ అవసరం లేదండి. రెండు రోజులకు ఒకసారి పోసినా పర్వాలేదు. చాలా అందంగా ఉంటాయి. ఇంటిని మరింత అందంగా పెంచుకోవచ్చు. ఇక్కడ నేను నర్సరీ నుంచి తెచ్చిన కొన్ని మొక్కలు అయితే మీకు చూపిస్తాను. ఇది మీకు తెలిసే ఉంటుంది, చాలామంది ఇళ్లల్లో ఉంటాయి. సూదిమల్లి అంటారు, అలాగే చుక్కమల్లి అంటారు, చాలా రకాలు ఉన్నాయి. ఇదైతే తెచ్చుకున్నానండి. ఈ సీజన్లో బాగా ఎక్కువగా పూస్తాయి. కనకాంబరాల్లో వేసి మాల కట్టుకుంటే బాగుంటాయి. అలాగే ఇక్కడ ఎల్లో కలర్ పువ్వుల్లోనే ఇక్కడ ఆరెంజ్ కలర్ తెచ్చుకున్నాను. ఎందుకంటే పువ్వులు దేవుడి కాడికి ఎప్పుడూ ఉపయోగపడతాయి కాబట్టి. అలాగే ఇండోర్ ప్లాంట్స్ కొంచెం, ఇది కొంచెం పచ్చిమిరపకాయలాగే ఉందండి. ఇదే మొక్క పేరు నాకు తెలియదు కానీ ఇదో మొక్క. అలాగే ఇక్కడ విరజాజి, రెండు బంతి మొక్కలు, ఇలా ఇండోర్ ప్లాంట్స్ కొన్ని అయితే తెచ్చుకున్నాను. కొన్ని పాత ఇంటికాడ మేము బాగు చేసాం కదా, అక్కడ కొన్ని మొక్కలు వేయడానికి, కొన్ని ఇక్కడ. ఇవైతే మళ్ళీ నాటాలి. ఇప్పుడు మనం పైకి వెళ్ళిపోదాము. పైకి వెళ్ళి నేను ఎలాంటి ఫెర్టిలైజర్ కంపోస్ట్ వాడుతున్నాను అన్నది మీకు చూపిస్తాను. మీరు ఏమీ వాడక్కర్లేదండి. ఎటువంటి కంపోస్టు లేదు, మేమేమీ వాడలేము అన్నవాళ్ళు డిఏపి అని మీకు నర్సరీ దగ్గర అమ్ముతారు. ఆ డిఏపి ప్యాకెట్ తెచ్చుకుని పదిహేను రోజులకు ఒకసారి నాలుగేసి గింజలు వేసుకుంటే మొదట్లో చాలా బాగా రిజల్ట్ కనపడింది నాకైతే. అది కాకపోతే మీ ఇంట్లో వెన్నపూస చేసిన పుల్లని మజ్జిగ ఉంటే ఆ మజ్జిగని పుల్లగా రెండు మూడు సార్లు రెండు మూడు రోజులు ఒక డబ్బాలో పెట్టి స్టోర్ చేసి దాంట్లో ఇంకా ఎక్కువగా ఒకటికి ఒక ఐదు వంతులు నీళ్లు కలిపి మొక్కలకు వేసినా సరే మీకు రిజల్ట్ అనేది కనబడుతుంది. మేము అది కూడా చేయలేము అనుకుంటే మనం రోజు ఇంట్లో ఎగ్స్ వాడుతూ ఉంటాం కదా, అవి ఎండపెట్టేసి పొడి కింద చేసుకొని ఆ పొడిని గులాబీ మొక్కలకి అలా మట్టిలో కలిపేసినా పర్వాలేదండి. మొక్క వేసుకున్నప్పుడు ఇందులో పొటాషియం, మెగ్నీషియం అన్నీ ఉంటాయి కాబట్టి మొక్కకి మంచి బలం వస్తుంది. ఇది గులాబీ మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. మొక్క మొదట్లో కొంచెం పొడి వేసుకుంటే కనుక ఈ పొడి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఇక్కడ నేను టమాటా మొక్కలు, పచ్చిమిరపకాయ, ఆనపకాయ, బీరకాయ, కొత్తిమీర ఇలా చాలా రకాల మొక్కలు అయితే పెట్టుకున్నాను. ఇవి ఎప్పుడప్పుడే వస్తున్నాయండి. చిన్న చిన్న టమాటాస్ కూడా ఉన్నాయి. కొత్తిమీర అయితే చాలా బాగా వచ్చింది చూడండి. ఇలాగే మల్బరీసు, ఇంకా ములగ చెట్టు కూడా వేసుకున్నాను. చిన్న ములగ చెట్టు కూడా వచ్చింది. ఒకప్పుడు పువ్వులు లేవు కదా అని ఇబ్బంది పడేదాన్ని దేవుడికి, కానీ ఇప్పుడు డాడీ వాయిస్ వచ్చేస్తుంది మొత్తం.